దేవుళ్ళే మెచ్చింది, మీ ముందే జరిగింది, వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. ఇంటింట సుఖశాంతి వసగేనిది, మనసంత వెలిగించి నిలిపేనిది, సరిదారిని జనులందరి నడిపే కథ ఇది. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హాయ్ గొర్రెలు, మీకు కూడా హాయ్. గొర్రెలు వచ్చేస్తాయి ఇప్పుడు కామెంట్లు వేసుకొని, ఈ మాత్రం దానికే నాకు చాలా కామెంట్లు వస్తాయి. అయితే నిన్న ఒక గొర్రె కామెంట్ పెట్టాడు, సన్నీ ఆ గొర్రె పేరు. ఆ గొర్రె ఏమని పెట్టాడంటే, ఒసే ఎదవముండా, నీ అడ్రస్ చెప్పవే, నిన్ను రోడ్డు మీదకి జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చేస్తాను అని పెట్టాడు. ఏ వీడియో కంటే మొన్న ప్రసాదాలు, క్రైస్తవుల ప్రసాదాలు ఎందుకు తినకూడదు అని పెట్టాను కదా, ఆ వీడియోకి పెట్టాడు. ఏరా నీకెందుకు అంత నొప్పి వచ్చేస్తుంది, ఉన్నమాట కదా చెప్పాను. నన్ను రోడ్డు మీద జుట్టు పట్టుకొని ఈడ్చేస్తావా, నేనేమైనా ద్రౌపదిలో, నువ్వేమైనా దుశ్శాసనుడవా? మహాభారతం గురించి నీకు తెలియదు కదా, స్త్రీ జోలికి వస్తే ఏమవుద్దో, ఆఖరి కడలకు సంగనాకి పోయాడు. అయితే మీది ప్రేమ మతం కదరా, ఇదేనా మీరు చూపించిన ప్రేమ? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించము. ఎంత బాగా ప్రేమిస్తారా మీరు, జుట్లు పట్టుకొని ఏడ్చేసి మరి ప్రేమిస్తారు కదా. మీ బైబిల్ దేవుడేమో వాడిని నమ్మకపోతే, నన్ను నమ్మకపోతే మీ పిల్లల మాంసాలే మీతో తినిపిస్తాను అని వాడంటాడు. నువ్వేమో ఒసేయ్ నీ అడ్రస్ చెప్పవే, నిన్ను జుట్టు పట్టుకొని రోడ్డు మీద ఈడ్చేస్తాను. ఎవడ జుట్టు పట్టుకుని ఎవడికి ఈడ్చేస్తావురా నువ్వు? పెట్టిన కామెంటే ఉంచుకో, పిరుగు పంది వెంటనే తీసేస్తావు. నువ్వు జుట్టు పట్టుకుని ఈడ్చేస్తావా? మా దేశంలోకి వచ్చి మా దేశం తిండి తింటూ పరాయి దేశం వాడి గురించి పొగుడుతూ ఎక్కడ మమ్మల్ని జుట్టు పట్టుకుని ఈడ్చేస్తావా? వాడు ఎవడిని ఉద్ధరించాడు రా నువ్వు ఇక్కడ పొగుడుతావు? మా అల్లూరి సీతారామరాజు మా మా కోసం ప్రాణాలు త్యాగం చేశాడు, భగత్ సింగ్, వీళ్ళని పొగుడురా, నీకు కూడా మేము పొగుడుతాము. నువ్వు ఎవడో పిచ్చోడిని, మతిస్థిమితం లేనోడిని, ఆ చెక్క మీద ఏలాడిన శవాన్ని తెచ్చి మా నెత్తిల మీద రుద్దాలని చూస్తే మేము ఊరుకోరా? ఆ భారతదేశంలో పుట్టి సిగ్గు లజ్జ లేదురా నీకు? అవునరా, మీ మీ బైబిల్ దేవుడిని నమ్మకపోతే నరకంకి వెళ్ళిపోతారా? మరి మీ అమ్మ నాన్న, మీ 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 తాతలు ముత్తాతలు ఎవరిని నమ్మారా? మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారా? పోనీ వాళ్ళమ్మ నాన్న, మీరమ్మ నాన్న వరకు వదిలి మీ ముత్తాతల గురించి వదిలి, ఇప్పుడు యేసుకు సంబంధించిన తాతలు ముత్తాతలు ఆవిడ పుట్టలేదు కదా అప్పటికి, మీ యేసు పుట్టలేదు కదా బైబిల్ దేవుడు. మరి యేసు తాత ముత్తాతలు ఎక్కడికి వెళ్ళారా? వాళ్ళు ఏ నరకంకి వెళ్ళారా, స్వర్గంకి వెళ్ళారా? అంతకు ముందు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? నీటి నమ్మకపోతే నరకంలో కేసేస్తారా? మీ బైబిల్ దేవుడు నమ్మకపోతే నరకంలో కేసేస్తాము, నమ్మకపోతే మీ పిల్లల మాంసాలు మీతోనే తినిపించేస్తాము. ఈ విధంగా వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తుంటే మా హిందువుల్ని మేము కాపాడడం కోసం మేము వీడియోస్ పెడతాం. మా జనాలు మేము కాపాడుకోవాలి. ఇప్పటికే చాలామంది నష్టపోతున్నారు మీ మతాల్లో చేరిపోయి.
మీరు చెప్పిన మాటలు విని దశం భాగాలు ఇచ్చి పిచ్చోళ్ళలాగా అయిపోతున్నారా? వాళ్ళు వాళ్ళు మేము కాపాడుకోవాలి, ఆ బాధ్యత మాకుంది. మా హిందువులు మేము కాపాడుకోవాలి. అమాయక జనాలు వాళ్ళు, చదువులు రాని వాళ్ళు చాలా మంది ఇప్పుడు చదువుతూ చదువు వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ ఇప్పుడు ఆల్రెడీ ముందుకు వచ్చేసారు, వెనక్కి వచ్చేసారు, మొత్తం హిందువుల్లో కలిసిపోయారు. ఇప్పుడు మొత్తం బైబిల్ అంతా చదివేసి ఇంకా చదువు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వచ్చేసారు, వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, వచ్చి పోతున్నారు కూడా. వాళ్ళందరినీ మేము కాపాడుకోవాలి, మా జనాలను మేము కాపాడుకోవాలి రా, మాకు ఆ బాధ్యత ఉంది మాకు. మీరు ఏం చేస్తున్నారా? తీసుకెళ్ళి చర్చిలకు తీసుకెళ్ళి మతాలు మార్చేసి, మా వాళ్ళలోనే ఒకడు ఉన్నాడు మా ఏరియాలోనే, ఇంతకుముందు అందరితో సరదాగా ఆడుతూ పాడుతూ ప్రతి పండుగలో అందరితోనూ చక్కగా హ్యాపీగా మెసులుకొని ఉండేవాడు, అందరితోటి కూడా, కులం వాళ్ళతో కాదు స్నేహితులతో అందరితో సరదాగా ఉండేవాడు. వాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా? చర్చికి వచ్చిన తర్వాత ఒంటరిగా ఉండి మతి స్థిమితంలాగా లే అయిపోయి వాడికి ఇప్పుడు మతి కూడా లేదు, వాడు ఎవరితో మాట్లాడు, వాడు ఒంటరి బ్రతుకు బ్రతుకుతూ అసలు వాడికి ఇప్పుడు బ్రతుకు మీద ఆశ లేకుండా చేస్తారు కదరా. వాడు అసలు ఏ ఏ లోకంలో ఉన్నాడు కూడా వాడికి అర్థం అవడం లేదు, అంత దారుణంగా తయారయ్యాడు. అలా చేసేస్తున్నారు. ఏ కాదు, ఏమిస్తున్నారు చర్చిల్లో మీరు? ఆడు అలాగైపోయాడు పిచ్చోడ్లాగా. ఏమిస్తున్నారు మీరు? ఇంతకుముందు హ్యాపీగా ఉండేవాడు మా అందరితో, నేను నాకు చిన్న నవ్వుతాడు మా అందరితోటి కూడా, మా వాడే. ఇప్పుడు మతి స్థిమితంలో వాడు లేని వాళ్ళలాగా తయారయ్యాడు. ఇప్పుడు ఎవరో చెప్పినా వినే విధంగా వాడికి బుర్రకు కూడా ఎక్కదు. వాడి వాడికి ఏమిచ్చి ఈ విధంగా తయారు చేశారు చర్చిలకి? అసలు చర్చిల్లో ఏమిస్తున్నారా మీరు? ఏమిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. అసలు వాళ్ళకి బ్రతుకుల మీద ఆశ కూడా లేకుండా చేసేస్తున్నారు కదరా. ఇప్పుడు పిల్లల కోసం కానీ మిగతా వాళ్ళ కోసం కూడా ఆశ కూడా లేకుండా వాళ్ళు, ఎందుకంటే చర్చికి రాగానే వాడు చావు కోసం ఎదురు చూస్తున్నారా? వాళ్ళకి బ్రతుకుల మీద ఆశ లేకుండా చేసేస్తున్నారు చర్చిలు తీసుకెళ్ళి. మరి జనాలందరూ మేము కాపాడుకోవాలి, మా హిందువులు మేము కాపాడుకోవాలి, మా అమాయక జనాలు మేము కాపాడుకోవాలి. మా మా దగ్గరికి వచ్చి మా ఇళ్ళంటూ చాలా మందిని మీరు లాక్కెళ్ళిపోయారు మాయ మాటలు చెప్పి. వాళ్ళకా చదువు రాదు, బైబిల్లో ఉన్న చదవ చదవడం రాదు, మీరు చెప్పిందే వేదం అనుకుంటున్నారు, నమ్మేస్తున్నారు పాపం. నమ్మేసి వాళ్ళ జీవితాలను తగలేసుకొని చావులు చావుల దగ్గరికి వెళ్ళిపోతున్నారు ఏకంగా. చచ్చిపోదాం అంటున్నారు రా, చచ్చి చచ్చిపోతే బెస్ట్ అంటున్నారు. అసలు జీవితం మీద ఆశ లేదు వాళ్ళకి. ఎప్పుడు ఏమంటే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం. ఓరే ఆశ పుట్టించండి రా జీవితం మీద. పిల్లలు ఉన్నారా, కుటుంబం ఉందిరా, వాళ్ళ కోసం వాళ్ళు బ్రతకాలరా, అక్కడికి వెళ్ళి ఏడు చేస్తారా? మతి స్థిమితం లేని వాళ్ళ చేసేస్తున్నారు కదరా. అమ్మ ఎవరు వెళ్ళకండి చర్చిలకు వెళ్ళిన వాళ్ళు మతి స్థిమితం లేని వాళ్ళ తయారు చేసేస్తున్నారు. వాళ్ళకి బంధువులంటూ చుట్టాలంటూ ఎవరు వంటరు, ఒంటరి బ్రతుకు బ్రతికి వంట మనోవ్యాధి పడిపోతారు. మనోవ్యాధికి మందే లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా అలా తయారు చేసేస్తారు, మానసికంగా మానసికంగా కృంగదీసేస్తారు మనిషిని. ఏడు ఏడ్పిస్తారు, చర్చిలకు తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఏడిపిస్తారు. ఏడ్చి ఏడ్చి ఆఖరికి మానసిక మానసిక రోగిలా రోగిలాగా అయిపోతారు. ఇంక మనోవ్యాధి పట్టేస్తుంది వాళ్ళకి. వాళ్ళకి దానికి ఇంక మనోవ్యాధికి మందు లేదంటారు కదా, ఆ విధంగా తయారైపోతారు. దయచేసి ఎవరు ఈ మా మాయ మాటలకు నమ్మి ఆ చర్చిలు అంటే వెళ్ళకండి. ఒకవేళ ఎల్లుంటే తిరిగి వచ్చేయండి, మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి. దయచేసి ఆ దరిద్రంలోకి వెళ్ళకండి. మీ ఒరే మేము ఇదేరా మా మా జనాలకు మేము చెప్పుకుంటాం ఇలాగా. మేము పది మందికి మేము చేసిన వీడియో పది మందికి రీచ్ అయినా ఆ పది మంది మరో పది మందికి చెప్తారు. మా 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 మతాన్ని మేము ధర్మ మా ధర్మాన్ని మా మతాన్ని మేము కాపాడుకోవాలి.
మరి లేకపోతే మీ పాలు పడేస్తావా? ఇప్పటికే చాలా మంది అమాయకులు బలైపోతున్నారు మీ మాయ మాటలు విని. ఎస్ ఏం చేస్తున్నారు? చర్చిలకు తీసుకెళ్ళి దెయ్యాలు అంటారు, దేవతలు అంటారు, ఆ సుఖంగా బతకనిస్తారు వాళ్ళని, మతి స్థిమితం లేని వాళ్ళని చేసేస్తున్నారు కదరా. ఈ రోజు వాడికి మతి లేదు, అసలు మతి లేదు, పిచ్చోడ్లా తయారయ్యాడు. వాడికి ఎప్పుడు మీకు వీడియో కూడా నేను వాడికి తెలియకుండా నేను వీడియో తీసి చూపిస్తాను వాడి మాటలు అవి. ఎంత సరదాగా అందరితో ప్రతి పండగలోకి వినాయక చవితికి అన్నిటికీ పండగలోకి వచ్చి అందరితో పాటు సెలబ్రేట్ చేసుకునేవాడు. అందరితో అన్నదమ్ములు అందరం కలిసిమెలిసి అంత సరదాగా ఉండేవాడు. ఈ రోజు ఎవరి మొహం కూడా చూడడం లేదురా వాడు. అంత ఒంటరి బ్రతుకుని చేసేసి ఈరోజు చావుకు ఎదురు చూస్తున్నాడు. చావు ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నాడు. కర్మ కాకపోతే వాడికి ఇద్దరు పిల్లలు. ఇంత మతిస్థిమితం లేని వాళ్ళ చేసి చేసేసి మా జీవితాలతో, మా హిందువుల జీవితాలతో మీరు ఆడుకుంటున్నారు కదరా. మా హిందువులు మేము కాపాడుకోవాలరా, మా అమాయక జనాలు పాపం మనకేం తెలియదు, మేము కోపంలో అంటాం, ఎందుకు వెళ్ళిపోతున్నారని తిడతాం. వాళ్ళు అమాయకులు పాపం, వాళ్ళు మేము కాపాడుకోవాలి, మా దేశాన్ని మేము కాపాడుకోవాలి, మా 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 ధర్మాన్ని మేము కాపాడుకోవాలి, మా బాధ్యత మాకుంది. మీకేంట్రా మధ్యలో నొప్పి? ఎవరిని తెచ్చి రుద్దేస్తారా మా నెత్తుల మీద మీరు? పరాయి దేశం అని తెచ్చి ఒక ఒకరి ఒక మొక్కనే సృష్టించాడా నీ దేవుడు? ఎవడు ఎవరిని ఉద్ధరించాడా? మా దేశాన్ని ఏమైనా కాపాడా? మాకేమైనా స్వాతంత్ర్యం తెచ్చిపెట్టాడా? మాకు ఏం చేశాడో ఇక్కడ మా మీ దరిద్రాన్ని తెచ్చి మా నెత్తుల మీద రుద్దుతారు. ఆ దరిద్రాన్ని వాడి బంధువులే వద్దనుకొని సిలువేసి చంపేశారు. గజ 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 ఒడిగిపోయి మరి చచ్చిపోయాడు. నన్ను కాపాడు దేవుడా, కాపాడు దేవుడని. కానీ తను తనే కాపాడుకోలేనివాడు ఇక్కడ మాకేంట్రా ఉద్ధరిస్తాడు? మీకేంట్రా ఇప్పుడు మీ అంతవరకు ఎందుకని? ఇప్పుడు నువ్వు ఎలా తయారవ్వు చూడు, నువ్వు ఎలా తయారయ్యావు? ఒక ఉగ్రవాదిలా మారిపోయావా? నన్ను రోడ్డు మీద జుట్టు పట్టుకుని ఇచ్చేస్తావా? దూరంగా ఉన్నాను కాబట్టి, నా అడ్రస్ తెలియదు కాబట్టి ఈ మాట అన్నావు. ఒకవేళ దగ్గరుంటే నువ్వు నన్ను చంపేస్తావు కదా, కత్తితో పొడిచేస్తావు కదా, నువ్వు మర్డర్ చేస్తావు కదా. నువ్వు నీ మతం నిన్ను ఎలాగ తయారు చేస్తుందో చూసుకో ఒకసారి. నీ మతం నిన్ను ఒక ఉగ్రవాదిలా తయారు చేస్తుంది. నీ మతం నిన్ను ఒక మర్డర్లు చేయమని, మానభంగాలు చేయమని ప్రోత్సహిస్తుంది. ఆ బోధలు అలా ఉంటాయి. నన్ను జుట్టు పట్టుకొని ఏం చేస్తా అన్నావంటే నువ్వు ఎలాగ తయారయ్యావో, నువ్వు మానసికంగా నువ్వు చర్చికి వెళ్ళి నువ్వు ఎలాగ తయారయ్యావో నువ్వు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. అర్థమైందా? కాబట్టి మా హిందువులు మేము కాపాడుకుంటాం, మా మతాన్ని మా ధర్మాన్ని మేము కాపాడుకునే బాధ్యత మాకుంది కాబట్టి మేము వీడియో చేస్తాం, పెడతాం. అవి పది మంది చూసిన ఆ పది మంది మరో పది మందికి చెప్తారు, మా ధర్మాన్ని మేము కాపాడుకోవాలి, మా హిందూ అమాయక జనాలను మేము కాపాడుకోవాలి. అర్థమైందా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. ఇకనైనా దరిద్రాలు నమ్మకుండా టెర్రరిస్టులుగా మారకుండా, ఉగ్రవాదులుగా రెండు ఒకటలే మారకుండా ఒళ్ళు దగ్గరెట్టుకొని శుభ్రంగా ఉండండి. పిచ్చి వాగులు వాగితే మీరే దొరికిపోతారు. అర్థమైందా? ఆ పిచ్చి పుస్తకం కోసం నువ్వు మర్డర్లు చేస్తావా? జుట్లు పట్టుకొని ఈడ్చేస్తావా? ఎలా తయారు చేసిందిరా నిన్న పుస్తకం, ఎలా తయారు చేసిందిరా? మరి ఆ మతంలో ఉన్న బుద్ధిలో ఇవిరా. ఆ మతం ఇదే నేర్పిస్తుంది. ఆ మతం అప్పట్లో మన దేశం వచ్చి మనల్ని కాల్చేసేవారు కదా, మరి ఆడు ఇదే నేర్పిస్తాడు మీకు, మీకు మంచిగా నేర్పిస్తాడు, ఆడు మంచి నేర్పించడాడు. అలా చేయబట్టే మనల్ని ప్రాణ త్యాగం చేసి ఆ చెత్త నాకు దరిద్రాన్ని, ఆ మతాన్ని మన దేశం నుంచి ఎండబెట్టారు.
ఇలాగే ఇలాగే ఉంటుంది మతంలో. మర్డర్లు మానభంగాలే ఉంటాయి, ఆడవాళ్ళు నాశనం చేసామనే ఉంటాయి. ఇదే మీకు అందుకని వాళ్ళు తయారయ్యావు. లేకపోతే నన్ను జుట్టు పట్టుకొని ఇటు చేస్తాను అంటున్నావు, దగ్గరుంటే నన్ను చంపుతావు అనమాట. ఇప్పుడు చూసావా నీ నీ పుస్తకం నిన్ను ఎలా తయారు చేసిందో? ఎవడి కోసమో నువ్వెందుకురా నువ్వు మర్డర్లు చేస్తావు? నీ దేశం ఉంది, నీ నువ్వు పుట్టిన దేశంలో ఎంతో మహానుభావులు పుట్టారు ఇక్కడ. వాళ్ళందరిని వదిలేసి పనికి మాలినోడిని పట్టుకుని ఏలబడేసి వాడి కోసం నువ్వు మళ్ళీ మాటలు చేస్తాను అంత వేటరా, నువ్వు జుట్లు పట్టుకుని ఇచ్చేస్తానంటే వేటరా, పనికి మాలిన ఎదవా. ఎంత బుర్ర నీ బుర్ర మోకాల్లోకి వెళ్ళిపోయింది. ఒకసారి బాగా గుర్తు, ఒకసారి ఆలోచించుకో, నువ్వు ఏ విధంగా ఏ స్థాయిలో తయారయ్యావు, ఏ విధంగా నీ మానసిక స్థితి ఏ విధంగా మారిపోయిందో ఒకసారి ఆలోచించుకో. నీ నీ కుటుంబం కోసం, నీ పిల్లం పిల్లల కోసం జాగ్రత్తగా ఆ రూపాయి దాచుకో. ఆ దశం భాగాలు ఇచ్చి తగలడి నువ్వు ఇలా మళ్ళీ నువ్వు ఇలాగ టెర్రరిస్ట్ అయిపోకు. అర్థమైందా? కాబట్టి మా హిందువుల్ని, మా మతాన్ని, మా ధర్మాన్ని మేము కాపాడుకోవాలి. కాబట్టి మాకు బాధ్యత ఉంది. కాబట్టి మేము అన్నీ మా జనాలకు మేము చెప్పుకుంటాం. అర్థమైందా? ఓకే, జై హింద్, జై శ్రీరామ్.